ఇవన్నీ చెప్పొద్దు. మీరు ఖండించారు, మీరు ఖండించినప్పుడు ఒకటే చెప్పండి, ఇంతకుముందు 5 ఏళ్లు బాగుందా?
బాగుంది, బాగుంది, బాగుంది.
ఆ? ఏ విధంగా బాగుంది?
ఏ విధంగా బాగలేదో మీరు చెప్పండి.
ఏ విధంగా నేను అడుగుతున్నా, ఏ విధంగా బాగుంది?
ఏ సార్ అంతేనా?
ఏ విధంగా బాగుంది చెప్పండి.
మీరు ఏ విధంగా బాగలేదు చెప్పండి, మనం ఏ విధంగా బాగుందో చెప్తాం.
ఆ? నాకు తెలియదు, మీ రైతుల గురించి నాకు తెలియదు. ఏ విధంగా బాగాలేదు చెప్పండి, నేను రాస్తా, నేను రాస్తా.
7 సార్లు రైతులకు ఏడు చేశారు సార్ మీ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఏడు చేశారు చెప్పండి, ఏడు చేశారు?
ఆ? ఎక్కడో తీసుకెళ్లి నీలాంటి వాళ్ళకి వెలుగునిస్తున్నారు. నాకు చాలా ప్రతి మనిషి చేయక్కలా, ప్రతి మనిషి చేయక్కర్లా, ప్రతి మనిషి చేయక్కర్లా.
సంవత్సరానికి ఒక మారు రైతుకు
ఒక మనిషి చేశానని చెప్పి చెప్పండి, ఒక మనిషి చెప్పానని చెప్పి చెప్పండి, ఒక్క మనిషికి చేశాడు అని చెప్పి చెప్పండి. మీ వాళ్ళు
ఈ రోజు కొన్ని కోట్ల మంది ఇంజనీరింగ్ పిల్లలు చదువుకుంటున్నారు.
మాట్లాడబాకండి, మాట్లాడబాకండి. ఆ మెడికల్ కాలేజీలు పోతే ఎట్ట తయారైంది? మెడికల్ కాలేజీలు లేవు.
అవును, మేము కట్టాం కానీ నువ్వు అది కూడా కట్టలేదుగా.
అదే సార్, ఇప్పుడు మీ భాషతో మాట్లాడుతున్నాను కాదు.
ఇవన్నీ
మేము కట్టాము, నువ్వు అది కూడా కట్టలేదుగా.
ఇప్పుడు సార్ మీరు ముందే చెప్పారు, మీరు గురుస్వామిగా ఉన్నప్పుడు మీరు
మాట్లాడకుండా మీరు ఒక నిమిషం, మీరు ఒక నిమిషం,
గురుస్వామి గారు
చెప్తున్నాం అంటే మీరు అనేది పద్ధతే, పద్ధతిలో లేదని కాదు,
అనవసరం, అనవసరం. ఓకే, అవన్నీ కాదు. మీకు ఏం బాగాలేదు చెప్తే నేను అది నోట్ చేసుకుని నేను పాయింట్ రాస్తా. నేను
చెప్పండి, ఏం పర్లేదు చెప్పండి.
అంటే నా ఒక్కరి గురించి కాదండి, ఎందరో చదువుకున్న పిల్లలు
రాసే మనిషిని, మీ గురించి కాదు, రైతు గురించి మాట్లాడుతున్నా నేను. రైతు గురించి మీరు రైతు గురించి మాట్లాడినప్పుడు రైతు గురించి చెప్పండి అంటున్నా.
సార్ అన్నట్టు చదువుకున్న విద్యార్థులు, చదువుకున్న విద్యార్థులు
వీళ్ళు రైతులే, వీళ్ళు రైతులే, వీళ్ళు చెప్పమనండి.
మాకు ఏంటంటే వచ్చింది కానీ దేనికి రేటు లేకపోతే ఏ పంటకు ఉందండి రేటు?
ప్లస్ ఇటువైపు రైతు.
సార్ నీ వరేస్తున్నా ఒరుగు లేదు, మినువేస్తున్నా మినుము లేదు, పెసరేస్తున్నా పెసరు లేదు.
ఇంతకుముందు ఉందా? ఇంతకుముందు ఉందా?
ఎందుకు లేదు? 9,000 అమ్మిని జొన్నలు 2600 రూపాయలు అమ్మిని వైఎస్ ప్రభుత్వంలో.
ఆ,
నా ఒడ్లు వచ్చేసి 2,000 అమ్మిని, మినువులు వచ్చేసి 9,000 అమ్మిని.
ఆ, ఆ,
ఈ 11 సరే 2,000 తీసేస్తే తీసేయి, ఆ 9,000 అమ్మిని.
ఉమ్, ఉమ్,
మేమే రైతులు. నేను 60 ఎకరాల వ్యవసాయం వేస్తా.
ఉమ్,
నాకు 60 ఎకరాల మీద 20 లక్షలు లాసు సంవత్సరానికి.
ఆ,
20 లక్షల రూపాయలు నా ఒక్కడికి లాసు.
ఆ.
ఇది మా మామయ్య పాతికేసేవాడు. ఈ చంద్రబాబు నాయుడు వచ్చినా పాతికేసినోడల్లా 10కి వచ్చాడు. ఏది ఒడ్లు రేట్లు లేవు, మిలవలు రేట్లు లేవు అని.
సరే, ఓకే, అయిపోయింది కదా. మొన్న మొన్న కౌలు రైతునా ఏదో రైతు, ఒక నిమిషం, రైతుది ఎంత తీసుకున్నారు ఎకరానికి?
చెప్పండి, ఏమిచ్చాడు? చెప్పు.
ఎకరానికి ఎంత తీసుకున్నారు?
ఎకరా ఏది రైతు భరోసా డబ్బులేనా? ఎవడేమన్నాడండి?
అక్కర్లేదు అనొచ్చుగా, అనొచ్చుగా, అనొచ్చుగా.
ఎందుకు వేశాడు? వేసాం, ఓటు వేసాం.
నాకు అక్కర్లేదు స్వామి, నాకు అక్కర్లేదని చెప్పొచ్చు అనొచ్చుగా.
జగన్మోహన్ రెడ్డి నీకు ఓటేసాడా ఓటేయలేదా? కులం ప్రాంతం ఎవరు చూడాల, ఓటైనాడు కూడా వేసేసాడు అధికారం. ఈయన అట్టగారు పొలం ఉందా లేదా చూసుకోడు.
అదే కేంద్ర ప్రభుత్వం అయినా కానీ వద్దనొచ్చుగా,
అర్హత ఉన్నోడు కల్లా పోవాలి.
వద్దనొచ్చుగా.
జగన్మోహన్ రెడ్డి అర్హత ఉన్నోడు కల్లా పంపించాలి. మనం వాడు ఓటేసాడా లేదుగా, ప్రాంతం చూడడం, మతం చూడడం, భేదం చూడడం అన్నాడు. మొత్తానికి వేసేసాడు. మన నాడదాకా నాకు జగన్ ప్రభుత్వంలో నా తల్లికి వందనం కింద ఏటా 13,000 రూపాయలు పడాయి. ఈ సంవత్సరం రాగానే ఒక సంవత్సరం పడలా, రెండో సంవత్సరం వెళ్తే పంచాయతీ గడిపోతే నీకు 3 ఎకరాల పొలం ఉందని చూపిస్తుంది, నీ పేరు మీద 3 ఉందని చూపిస్తుంది. అప్పుడు ఉన్న 3 ఇప్పుడు లేదా? ఉందిగా, ఎందుకు తీసేయటం?
ఓటేసామా? ఓటేసాం.
నా పొట్ట కొట్టి నీకు పెట్టాడు, నా పొట్ట కొట్టి నీకు పెట్టాడు తెలుసా? నా పొట్ట కొట్టి నీకు పెట్టాడు.
ఏ పట్టండి గురుస్వామి గారు?
నా దగ్గర లేదు, అయినా కానీ నాది కొట్టి నీకు పెట్టాడు. ఇప్పుడు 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 కొట్టట్లా, ఇప్పుడు ఇప్పుడు జరుగుద్ది, అది తెలుసుకోండి.
గురుస్వామి గారు, గురుస్వామి గారు, గురుస్వామి గారు, ఎన్ని
నా పొట్ట కొట్టి నీకు కొట్టాడు.
స్వామి, మీ నాయకులు మంచివాళ్ళు కాదని మేము అనలేదు.
చేసుకున్నా జగన్ కాదు కాదు, జగన్మోహన్ రెడ్డిని సింగిల్ గా కొట్టాలంటే ఎవరి వల్ల కాదు, ఎప్పటికీ తరం కాదు.
మీ నాయకులు మంచివాళ్ళు కాదు అని మేము అనలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు పావల వంతు మీ స్వామి చేయలేదు.
ఎవరు చేయలే.
పావలా కూడా
ఇంటింటికి రాజధాని తీసుకొచ్చాడు, ఊరూరు
పావల కూడా లేదు.
లేదా?
నిరూపించండి, నిరూపించండి.
ఊరూరికి రాజధాని తీసుకొచ్చాడు. ఈయనేదో అమరావతి రాజు
ఇప్పుడు
వెళ్ళి ఎక్కడో అడవుల్లో చెట్లు వీళ్ళకి తెలుసుగా, వీళ్ళకి డబ్బు ఉందిగా, వీళ్ళకి ఉందిగా, వీళ్ళ జేబులో ఏమన్నా ఇస్తున్నాడా?
చేస్తానంటాడు.
ఎంతమంది రైతులకు ఇచ్చాడు? ఎంతమంది రైతులకు ఇచ్చాడు? అంటే ప్రతి ఒక్కరికి ఇస్తేనేనా? ప్రతి
మీరు
ఓటు
ఒక్కరికి ఇస్తానా? ఒక నిమిషం
మీరు
లేని వాళ్ళకి ఇచ్చాడంటే చదువు, ఓటు లేని వాళ్ళకి చదువు
మాట్లాడబాక, ప్రతి ఒక్కరికి
మీరు
ఇచ్చాడు, ఇంగ్లీష్ మీడియం.
ఇస్తానా? ఎంతమందికి ఇచ్చారు?
ఓటు లేని పిల్లలకి ఇంగ్లీష్ మీడియం ఇచ్చాడు.
మీరు గురుస్వాముల
ఏంటది ఇంగ్లీష్ మీడియం? పాడైపోయిన ట్యాబులా? ఆ ట్యాబులు
అయ్యా టాబ్లెట్ నాడు నేడు స్కూల్
కూడా స్కామే, ఆ ట్యాబులు కూడా స్కామే, ఆ ట్యాబులు కూడా స్కామే మాట్లాడుతున్నారు.
మాదే మా ఏడో ఊళ్ళో నాడు తిట్ట మధ్య ఊరు నాడు నేడికి ఎంత ఖర్చు పెట్టి అంత బాగా చేశాడు వెంకటకృష్ణాపురంలో. మాకు ఉదాహరణ చూసుకుంటే ఊరూరు చేశాడండి గురుస్వామి గారు.
అంటే ఇంకొక రకంగా కాదు.
మీరంటే అవదో పని అవదో.
అంటే స్వామి మంచోళ్ళే,
కాంట్రాక్టర్ ఎంతమంది ఎంత తిన్నారు? నేనే సప్లై కాంట్రాక్టర్ తిన్నాడు.
అదే తింటే తిన్నారులే, తిన్న కాదంటలా తినకుండా ఎట్టుంటారు? తినకుండా ఎట్టుంటారు స్వామి?
స్వామి నాయకుల పాత్ర లేదు. అది నాయకుల పాత్ర ఏం కాదు, అది అలా జరుగుతుంది. మరి ఒక రకంగా ఇప్పుడు మా స్వామి అన్నారు,
సరే సరే, ఇప్పుడు మీరు సహజంగా మాట్లాడుతున్నారుగా. ఏమీ లేని బీద దౌర్భాగ్యుడ రూపాయి ఎందుకు జేబులో తీట్లా?
అసలు ఈ కొత్తగా ఏ పథకం కనిపెట్టాడండి గురుస్వామి గారు?
జేబులో ఎందుకు తీట్లా? వీడు వీడు అగో వీడు ఇల్లు కొంపలు అన్ని తాకట్లు పెట్టుకుని ఇది చేసుకున్నాడు.
చంద్రబాబు నాయుడు కొత్తగా ఏ పథకం పెట్టి ఏ పథకం ఇచ్చాడు?
ఒక వాడు బాబు రాగానే తన్ని చేసి లక్షల కోట్లు ఎట్ట తిన్నాడు?
6 అన్నాడు, 6 ఒకటన్నా చేయదు.
లక్షల కోట్లు అడ్వాన్స్ ట్యాక్సులు ఎట్ట కడుతున్నాడు? నా డబ్బేగా. అంటే నా డబ్బు మొత్తం నా దక్కల్లా, దానిలో పైసా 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 పైసాలో పైసా పైసాలో పైసా పైసా అయినా నా వంతుందిగా, నా వంతుందిగా. అది నా డబ్బు కాదా?
ఏది ఏమైనా స్వామి, ఏది ఏమైనా గురుస్వామి గారు, మనం పార్టీల పరంగా మనం కొట్టుకోకూడదు.
నా డబ్బు కాదా? నా డబ్బు కాదా?
జగన్మోహన్ రెడ్డి అప్పు చేసి పెట్టాడు, అప్పు చేసి పెట్టాడు.
ఇప్పుడు
జేబుల్లో ఏమో
మేము
ఉండండి,
తీసుకొచ్చారా?
మేము మనుషుల కోసం
జగన్మోహన్ రెడ్డి
ఏమైనా జేబులో అప్పు లేకుండా చెప్పారా
పాకులాడుతున్నాం, రాష్ట్రం కోసం పాకులాడుతున్నాం.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి
ఈ జేబుల్లో?
నేను పార్టీ అంటలా, నేను మనుషుల కోసం పాకులాడుతున్నాం, రాష్ట్రం బాగుపడాలని మాట్లాడుతున్నాం.
ఉండండి, ఇప్పుడు
అది తెలుసుకోండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు.
బాగుపడింది స్వామి గురుస్వామి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడు మీరే అన్నారు, ఉండండి.
మేము అన్ని చంపుకొని చేసాం. మరి
ఇప్పుడు మీరు అన్నారా ఉదాహరణకి ఈయన కొంచెం సౌండ్ పార్టీ వేసా, ఈయన కొంచెం సౌండ్ పార్టీ అన్నారు.
ఎందుకు దేశం బాగుపడాలి, రాష్ట్రం బాగుపడాలని.
ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఆ సౌండ్ పార్టీ వాడిని గట్టి నొక్కేవారు, ముందు నొక్కి లాగేవారు, ఆ లాగి పేదలు పంచేవారు.
ఎవరు?
జగన్మోహన్ రెడ్డి టైంలోను, జగన్మోహన్ రెడ్డి టైంలోను.
మీకు ఇంకో విషయం తెలుసా? కొన్ని వాళ్ళు జేబులు వేసుకున్నారు, పేదల మనుషులా వాళ్ళు. ఇగో ఈ మనిషే తిట్టినాడు, నా డబ్బులే కాంట్రాక్ట్ డబ్బులు ఇవ్వలేదు, నాది నా ప్రభుత్వం అని చెప్పి చెప్పుకోవడం నా సిగ్గేస్తుందని ఈ మనిషే చెప్పాడు. 2.5 కోట్లు 3 కోట్లు ఉన్నాయంట.
చేసుకోరికి బెల్లాన్ని కూడా స్వామి అంటామంటే గురుస్వామి గారు.
చెప్పండి, అడగండి, అడగండి, ఈ మనిషిని అడగండి, ఈ మనిషిని అడగండి. కాంట్రాక్ట్.
గురుస్వామి.